కార్మికులం శ్రామికులం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం. పట్టణాలలో షాహీ కంపెనీలలో, పట్టణాలలో షాహీ కంపెనీలలో కొద్ది కొద్ది జీతాలతో బతుకులీడ్చే వాళ్ళము, కొద్ది కొద్ది జీతాలతో బతుకులీడ్చే వాళ్ళము. కార్మికులం శ్రామికులం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం. మీ లాభాలు ఎంతరా, మీ లాభాలు ఎంతరా, అందులో మా జీతాలు ఎంతరా. మీ లాభాలు ఎంతరా, అందులో మా జీతాలు ఎంతరా. ఏనాడైనా మీరు ఆలోచన చేశారా? ఏనాడైనా మీరు ఆలోచన చేశారా? కార్మికులం మహిళా కార్మికులం, కార్మికులం షాహి కార్మికులం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం. ఎండల్లో ఎండినం, చలిలో నా వణికినం, ఎండల్లో ఎండినం, చలిలో నా వణికినం, అయినా మీకు కనికరమే లేకపాయెనా, అయినా మీకు కనికరమే లేకపాయె కదరా. కార్మికులం మహిళా కార్మికులం, కార్మికులం షాహీ కార్మికులం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం. చెల్లదురా చెల్లదు, చెల్లదురా చెల్లదు, ఇకపై మీ ఆటలు చెల్లవు. చెల్లదురా చెల్లదు, ఇక మీ ఆటలు చెల్లవు. కదిలాము కదిలాము వేల మంది కదిలాము, కదిలాము కదిలాము వేల మంది కదిలాము, కదిలాము కదిలాము కడుపు మండి కదిలాము, కదిలాము కదిలాము కడుపు మండి కదిలాము. కార్మికులం షాహి కార్మికులం, కార్మికులం షాహీ కార్మికులం, తరతరాల దోపిడిలో నలిగిన కూలినం, తరతరాల దోపిడిలో నలిగిన కూలినం. చెల్లవురా చెల్లవు ఇకపై మీ ఆటలు, చెల్లవురా చెల్లవు ఇకపై మీ ఆటలు. కదిలాము కదిలాము వేల మంది కదిలాము, కదిలాము కదిలాము కడుపు మండి కదిలాము. కార్మికులం మహిళా కార్మికులం, కార్మికులం షాహీ కార్మికులం, తరతరాల దోపిడిలో నలిగిన కూలినం, తరతరాల దోపిడిలో నలిగిన కూలినం. ఇక ఈ ఆటలు చెల్లవు. కదిలాము కదిలాము వేల మంది కదిలా, కదిలాము కదిలాము కడుపు మండి కదిలాము. షాహీ మహిళా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, మహిళా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. టీయూసీఐ జిందాబాద్, టీయూసీఐ జిందాబాద్.